లాస్ట్ టైం అయితే చెప్పంతా తెగిపోయింది. ఒక సిక్స్ మంత్స్ బ్యాక్ నేను ఒకసారి టెంపుల్కి వస్తే, ఈరోజు ఏమైందో చూడాలి. కొండ ఎక్కుతా ఎక్కుతా ఫుల్ ఆయాసం అయితే వచ్చేస్తుంది. పైన ఆంజనేయ స్వామి టెంపుల్ అయితే ఉంది. అనుకోకుండా మంగళవారం కదా అని అయితే మార్నింగ్ నేను స్టార్ట్ అయిన టైంలో అయితే చల్లగా ఉంది. సరే కదా అని చెప్పి స్టార్ట్ అయితే ఇప్పుడు ఎండ వచ్చేసింది. అంతా టెన్ థర్టీనే అయ్యింది. స్కూల్లో మనం మామనైతే చూడమని చెప్పి ఇలా అయితే గబుక్కుని వచ్చాను అనమాట. బట్ ఇంకా చాలా పైకి వెళ్ళాలి. ఇక్కడ వెలిసిన దేవుడు కాబట్టి చాలా ఫేమస్ అని అప్పుడు నాకు ఫస్ట్ టైం తెలిస్తే విన్నాను, వచ్చాను. అలానే ఇప్పుడు కూడా వెళ్తున్నాను. కానీ రోడ్డు దారి బ్లాక్, ఎక్కడికక్కడ ఆకులు. లాస్ట్ టైం సమ్మర్లో వచ్చాను, కొంచెం ఇదిగా ఉంది. ఇప్పుడేమో అంతా తేడా తేడాగా ఉందంతా. ఓ దేవుడా, మా అమ్మకి చెప్తే తిట్టిద్ది, నీకు అవసరమా ఎక్స్పెరిమెంట్లు, అసలే ఆయాసం పెట్టుకుని అని అంటుంది. అయినా కానీ వచ్చాను. ఓ దేవుడా, పైన ఎక్కడో ఉన్నాడు. ఎన్ని మొక్కలే మెలిచిపోయినాయి. ఇక్కడ ఏ పాము ఏది కనిపించినా కానీ మనం చెప్పలేం. కింద గుహ నుంచి కూడా పైకి దారి అయితే ఉంది దేవుడి గుడికి. మనం గుహలో నుంచి అయితే మరీ వెళ్ళలేం కదా, ఇంకా దానికోసం ఇలా అయితే వెళ్తున్నాం అనమాట. గుహ కూడా చాలా చిన్నది, మనం తీయడానికి కూడా చెట్లు అడ్డం ఉన్నాయి. మళ్ళీ ఏదన్నా ప్రాబ్లం వచ్చి ఏ పాము చేతి తగిలిందనుకో మొత్తం లేని పెయిన్ ప్రాబ్లం అని తీయలేదు. ఇక్కడైతే ఎవరో మేకలు అవి కాసుకుంటూ ఉన్నట్టున్నారు, చూస్తున్నారు. అమ్మా
ఖాళీ అది దర్గా.
దర్గా ఊరికెళ్ళి దండం పెట్టుకుంటారు.
ఆ, దండం పెట్టుకుంటారు. ఎవరైనా ఏదైనా మేకలు కోస్తే చేస్తారు అలా.
ఓకే సరే. అతనైతే ఇంకా పైన ఇంకేదో గుహ దేవుడు ఇంకా ఏయో ఉన్నాయంట వెలిసినవి, అటు కూడా వెళ్తున్నారమ్మా ఏంటని అడిగితే అడుగుతున్నాడు. లేదు లేదు ఇక్కడ దేవుడికే దండం పెట్టుకోవడానికి అని చెప్పాను. ఇక్కడికే మన పులుసు కారిపోతుంది. ఓ ఈరోజు అయితే చెప్పు తెగలేదు, ఆల్మోస్ట్ పైకి వచ్చేసాను సక్సెస్ఫుల్గా. దేవుడా అమ్మో. ఓ చూసారు కదా, వచ్చాను ఆల్మోస్ట్.
నేను మీకు గుహ అని చెప్పాను కదా, ఆ గుహ దారి అయితే అక్కడ ఒక కొండ రాయి ఉంది చూసారా, కనిపిస్తుంది మీకు. ఆ రాయిలో నుంచి దూరైతే బయటికి రావాలంట. ఇలా ఆ దారి ఇలా పైకి వచ్చేయాలి. ఇంకా నేను ఆ రిస్క్ తీసుకోలేక కనిపించిన చిన్న దారిలో అయితే వచ్చేస్తున్నాను. ఇంకా అటు పైకి దారి ఉంది, బట్ ఇంకా మనకి వల్ల కాదు. ఇక్కడికే చాలా హో నాకున్న ఆయాసానికి చెప్పులు అయితే మంచిగానే వచ్చినాయి ఈసారి పైకి. దేవుడికైతే దండం పెట్టుకుందాం. కొబ్బరికాయలు అవి అయితే పడేశారు మంచిగా. ఇక్కడ గంట కూడా కోతులు పడేసినట్టున్నాయి, మనం తీసుకుని గంట కొడదాం. వచ్చామని తెలుస్తుంది దేవుడికి. అమ్మా ఈ కొండరాళ్ళు బండలు చూసారు కదా. నేనైతే ఒక నిమిషం కూర్చుందామని కూర్చుంటున్నాను. అమ్మా కొంచెం సాలు తీర్చుకున్న తర్వాత అయితే వెళ్దామని దేవుడి పక్కనే కొండరాయి ఉంటే కూర్చున్న బండరాయి మీద ప్రశాంతంగా అయితే ఉంది. చాలా ఆయాసం ఉంది నాకు, మామూలుగానే ఆయాసం వస్తుంది మాట్లాడితేనే. ఇంత పైకి రావటం అంటే. బట్ ఫైనల్ దేవుని దండం పెట్టుకున్నాను, మంగళవారం అనే సాటిస్ఫాక్షన్ ఉంది. ఇంక దిగెళ్తాం, ఎట్టగొట్టి పోతాను, ఆగోలు కూడా మీకు చూపించడం ఎందుకు ఇంకా. All of you take care, bye. Please దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. చాలా పురాతనమైన దేవుడు ఇక్కడ వెలిచాడు, సేమ్ అదే విగ్రహం బయటపడింది ఇక్కడ. సో అందుకే ఆ విగ్రహాన్నే తీసి ఒక చిన్న స్తూపంలాగా కట్టి ఇక్కడైతే దేవుడికి పూజ అయితే చేస్తూ ఉంటారు. కొండపైన ఉండటం వల్ల ఎవరో ఒకళ్ళు వచ్చి ఏదో ఒకటి అయితే చేస్తారు తప్ప ఎక్కువగా అయితే చేయలేకపోతున్నారు ఇక్కడ. బట్ ఇక్కడికి వచ్చి అనుకున్న ఏదైనా సరే అయిపోతుంది అని అయితే చాలామంది అన్నారు. అప్పుడు ఫస్ట్ టైం వచ్చినప్పుడు అందుకే కొంచెం రిస్క్ తీసుకునైనా వచ్చాను. ఈరోజు కూడా అట్లానే అనుకుని వచ్చాను అనమాట. ప్లీజ్ అందరూ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకది లెక్క. Take care, bye.